తులసిరావు గారి విశాఖ డైరీలో మీటింగ్ అయింది మీ బాల్కం ప్రశ్నివారా శ్రీన శ్రీరామ్ వీళ్ళందరూ వెళ్ళారు కి ఒక్కో ప్రశ్న ఇంత బంగారం మొక్కిచ్చాడు ఇచ్చాడా నీకు ఎంత బంగారం మొక్క నాలుగు గ్రాములు బ్రంగా బంగారం మొక్కిచ్చాడు వీరికి ఒక కాఫీ బిస్కెట్ ఇచ్చాడా కాఫీ బిస్కెట్ ఇచ్చి ఎనిమిది ముందు ఎంత ముక్క ఎన్ని గ్రాములు నాలుగు గ్రాములు బంగారం చేతిని పెట్టి సొసైటీలో మీ పాల సొసైటీ ఉంది కదా ఈ సొసైటీ ఆ బంగారానికి డబ్బులు పంచుకున్నారు ఎంత ఎంత ముప్పై తొమ్మిది వేల ఒక వంద బంగారం ఇచ్చినందుకు డబ్బులు పంచుకున్నారు మీ సొసైటీ నుంచి ఆ డబ్బులు ఎవరైనా రైతుని కదా రైతులు తప్పుతో నువ్వు రా బంగారం కాదండి బంగారం ముఖ్య ప్రెజెంటేషన్ ఇచ్చి గుర్తు ఇచ్చినప్పుడు రైలు ఇంటికి వచ్చినంటే ముప్పై తొమ్మిది వేల ఒక కొందరు చెక్కి పొందామన్నారు తెలిసిందా బావా తెలీదా అలాంటి తెలియదు అలాంటి తెలియదు రెండు నీకు ముప్పై తొమ్మిది వేల ఒక వంద రూపాయలు సొమ్ము పభిసా ఇదేంటి పరిపాలన ఇదేంటి పరిపాలన అడుగుతున్నాను అది రైతులకి రైతులకి పాలు పోసిన వారికి ఏదైనా జ్వరం కానీ జబ్బుకా వస్తే వాళ్ళు హాస్పిటల్ కట్టిస్తాను అడుసాట్లో తెలుసలే పాప చనిపోయాడు నేను ఇప్పుడు ఇప్పుడు ఆ అబ్బాయి అనుకున్నాడు మనకి కట్టిస్తాడు ఆ డబ్బులు ఎప్పుడో మీరు లైట్ తీసుకున్నాడు మీ సొసైటీ నుంచి హాస్పిటల్ కట్టించాడు ఎక్కడ వాజు అని డాక్టర్ పెడతా తెలుసుకోదావు అప్పుడు ఏమన్నాడు అక్కడ రెండు వందల మంచాలు ఎన్నో హాస్పిటల్ రెండు వందల మూడు వందల ఇప్పుడంటే పది శాతం మంచాలు పేషెంట్లకి ఇస్తాను రెండు వందల యాభై మంచాలు పాల రైతులకి ఇస్తా అన్నాడు తక్కువ డబ్బుకి ట్రీట్మెంట్ ఇస్తా అన్నాడు మీ అందరి దా పాడ రైతుల దాకా డబ్బు కప్ చేశాడు హాస్పిటల్ కట్టాడు బానే ఉంది ఇప్పుడు ఏం చేశారు రైతులకు ఇరవై శాతం మంచాలు ఇచ్చాడు మిగతా అన్ని హాస్పిటల్ ఇచ్చారు ఇది అన్నం కదా నీ డబ్బుతో హాస్పిటల్కి ఎట్టి నీకు మంచం లేకుండా బయట డబ్బులు డబ్బుకి ఇచ్చేస్తారా ఇంకోటి చేశారు తెలియాలి ఈ జనాలు తెలియాలి మీరు అంత అప్పులు ఉన్నారో ఓ దేవుడు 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 వాళ్ళు మన మన మధ్యలో చెప్తే ఒకటి చెప్తా రైతుల పిల్లలకి ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కాలేజ్ గడవ రైతుల పిల్లలకే సీట్లు ఇస్తాను వాళ్ళందరిని బాగా చదివిస్తాను అని చెప్పి ఎలా మంచి రైల్వే గేట్ ఉందా ఎలా మంచి వెళ్ళి ముందు రైల్వే గేటు పక్కన భూమి పడ్డాడు తెలుసా తెలుసా నీకు ఆ భూమి అక్కడ ఉంది ఉందా అందించ సుమారు భూమి రైతు అమ్మేసి ఆ పేరు రాసుకుంటారా ఆ అమ్మాయి పేరుని అబ్బాయి పేరుని ఆ పేరుని ఇది అన్నీ కదా నేను పన్నెండు రూపాయలు తీసుకుంటే గొప్ప మీరు అలా డబ్బులు జంగడు అంటారు కానీ లక్ష లక్షల డబ్బు అయితే ఈ మాట్లాడదా ఇంకా మాట్లాడరా మీ డబ్బు ఇది మీరు పాలు పోస్తున్న డబ్బు ఈస్ట్ కొన భూమి కొన్నాడు మీ డబ్బుతో ఆ భూమి ఆ భూమి ఎవరు సొసైటీదా ఆ సొంత ఇవన్నీ కూడా సార్ ఆలోచించండి తప్పు జరుగుతున్నాం తప్పని చెప్పండి మౌనంగా ఉంటే ఇంకా సమయం నేను ఒక అసెంబ్లీ వచ్చి నేను అసెంబ్లీలో ఉంది మార్పు ఏంకి పారా అసెంబ్లీలో మొత్తం బొక్కలను బతిస్తాను నేను ఇది అంత ఉన్నారు ఎమ్మెల్యే మాట్లాడించి ఎమ్మెల్యే ఆశ్రయించి దాన్ని ఎంక్వైరీ చేస్తాను నేను మీరు రైతులు కూడా మీ డబ్బు అది మీరు కష్టపడి ప్రభావం అవుతుంది ఆ డబ్బు ద్వారా పెత్తం చేస్తున్నారు మాట్లాడడం నేర్చుకోండి సంక్షేమ ప్రభుత్వం మీద కాదు రైతులు బోనస్ ఇవ్వాలి కదా రెండు సంవత్సరాలకు బోనస్ లేదు సబ్మెట్ సబ్మిట్ అనుభవం మీ పాలు పోషం రైతుల దగ్గర నుంచి అతను జీతం చెప్తున్నారు తులసరా డైరీ నుంచి కాదు జీతం అంటే ఇతను ఇతను పోషించి ఇతను కుటుంబాలు పోషించింది కూడా పాలు చేస్తా ఇప్పుడు చెప్తుంటే తప్పుందాండి కరెక్ట్ అని కొన్ని అర్థం మాట ఇంత గోదయం జరుగుతూ ఉంటే మాట్లాడదు అది ఆయన పాత్ర చిన్న మాట్లాడదు సార్ గొడవ గుస్కొచ్చాం గుసగుసడం లేదు ఆయన ఏం చేద్దాండి చాలా చెయ్యండి నేను మాత్రం అక్కడ మీ చేయండి సొసైటీని మార్చండి అక్కడ అక్కడ విశాఖపట్నం చేర్మన్ కూడా మారుద్దాం అవసరం అవసరమైతే చైర్మన్ మారుతాను బాగా ఉంటే ఖాయంగా అవసరమైతే దూనిపాటు నరేన్ చంద్రు అని వాళ్ళ చైర్మన్ దొక్కన ఇస్తారు కొన్ని ప్రభుత్వం అలా ఆ తీసుకొని పొక్కన ఇస్తాం గుర్తు ప్రసక్తి అనేది ఇదే రైతులు కష్టపడి రైతులు పండి కేంద్ర పెంచుకొని ఆవులు పెంచుకొని పాల్పోతుంటే ఆ దాటి డబ్బు పింపక్కడ మాట్లాడి మొట్టమొదటిసారిగా లక్ష రూపాయల మాటలు ఎక్కడ మాట్లాడదు ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను అనే విషయం అంటే ప్రసవాలు దీని బుద్ధానికి రాయికేయండి కట్టక రాజు ఎలాగన్నాడు అయ్యబోతు ఇలాగన్నాడు అయ్యాను దీనివల్ల నాకు ఉపయోగం లేదు రైతునికి ఉపయోగం నాకు ఆయుధం లేదండి పవర్ సొసైటీ రైతుల కోసం మాట్లాడుతున్నాను అని చెప్పి ప్రశ్న ఉన్న ఉన్నాడు ఆ సెక్రటరీ వాస్తవ అతను ముందు మాట్లాడాను ఎన్ని వాస్తూ మన డబ్బు చూసేస్తాడు ఇంకో వచ్చి గురించి మర్చిపోయాం మీరు ఇచ్చిన పాలు ఉన్నాయి కదండి కదండీ పాలు పోస్తున్నారు కదా ఆ పాలు విశాఖపట్నం డైరీని పెట్టుకొని ప్రజలు అమ్ముతుంటారు ప్రజలు జనా కొనుక్కుంటారు కదా ప్యాకెట్లు ఏంటంటే ఇక్కడ తక్కువ రేటు విశాఖపట్నం తక్కువ రేటు వస్తుంది అంత తెలుసు కొనికేం చెప్పారండి అతనికి చైర్మన్ మన జిల్లా పవర్ అన్ని పెద్ద పెద్ద ట్యాంకర్ లో హైదరాబాద్ తీసుకెళ్లి హైదరాబాద్ కరెక్ట్ అని చెప్పింది హైదరాబాద్ అంచుతున్నాడు అమ్మా ఎందుకు ముందు అని చెప్పి ఎంక్వైరీ సార్ మనకంటే హైదరాబాద్ పవర్ ఇంకో రేటు అట్లాగే ఈ సొంతరాజు ఉన్న కదా సార్ డైరీ సొంత సొంతరాజులో పంపించి అక్కడ హైదరాబాద్ మార్కెట్లో అమ్ముతున్నారు డబల్ రేట్కి డబల్ రేట్కి ఎంత పడుతుంది దాని మీద ఇక్కడ పాలు పది రూపాయలు అయితే అక్కడ ఇరవై రూపాయలు హైదరాబాద్లో ఈ పాలు తీసుకెళ్లి ఇరవై రూపాయలు ఇక్కడ అమ్ముతున్నారు ఎంతగా ఉన్నది అన్ని కూడా ఖండించకపోతే తప్పు రైతులు ఎంతమంది ఉన్నారు మూడు జిల్లా సొసైటీ విజయనగరం శ్రీకాకుళం విశాఖపట్నం కొన్ని వేల రైతులు ఉన్నారు దీంట్లో ఈ రైతులందరికీ పక్క మనిషి ఎవరు మాట్లాడారు ఎవరు మాట్లాడారు పైసాడుతారు విశాఖపట్నం జిల్లా ఎమ్మెల్యే పై మేము మాట్లాడుతున్నాం ఫస్ట్ టైం చూద్దాం ఏమవుతావు మనం ఏం చేస్తారు చూద్దాం